ఆర్టీసీ కార్మికుడు ఆత్మహత్య చేసుకుంటే ఆ శవాన్ని ఎత్తుకుపోయే ప్రయత్నం చేశారు. ఆ శవం దగ్గర రెండు రోజుల పాటు శవం పక్కన నేనే కూర్చున్నా. స్మెల్ వచ్చినా ఏదొచ్చినా ఆ శవం పక్కనే కూర్చున్నాం. ముఖ్యమంత్రి డిమాండ్ చేస్తాం, ఆర్టీసీ కార్మికులతో చర్చలు జరుపు. ఇప్పటికే ఇరవై మంది ఆత్మహత్య చేసుకున్నారు. నువ్వు శవాలతో రాజకీయాలు చేస్తున్నావు. శవాలకి ఇంతమంది ప్రాణాలు కోల్పోయినా కూడా నువ్వు కనీసం నీకు మనసు వస్తలేదు, కనీసం స్పందిస్తలేవు. మానవత్వం మానవ మృగంగా మారినావు. నువ్వు మనిషి కాదు, నువ్వు మూర్ఖుడివి, నువ్వు రాక్షసుడివి. నిన్ను వదిలిపెట్టాం. ఈ శవం దగ్గరనే కూర్చుంటా, నీ శవం దగ్గర కూర్చుంటా చర్చలు ప్రారంభించాలి. అప్పుడే ఈ శవానికి దహన సంస్కారాలు చేస్తామని చెప్పి ఆర్టీసీ బాబు చచ్చిపోతే ఆ రోజు శవం దగ్గర కూర్చున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ రోజు గిట్నే చేశారు. శవాన్ని తీసుకుపోయి దహన సంస్కారాలు తీసుకుపోతుంటే టీఆర్ఎస్ పార్టీ గుండాలు లుచ్చగంటక ఫాల్త్ గంటలకు వచ్చి శవాన్ని పోలీసుల రూపంలో వచ్చి పోలీస్ డ్రెస్ లో వచ్చి శవాన్ని ఎత్తుకపోయి కుటుంబ సభ్యులకు తెలియకుండా అంత్యక్రియలు చేశారు. ఈ శవాన్ని ఎత్తుకపోయి ప్రభుత్వం మీద ఇంత ఫస్ట్ చూస్తున్నాను. మనుషులు ఎత్తుకపోయి చూస్తాం, దొంగతనంగా బంగారం ఎత్తుకపోయి చూస్తాం, నోట్లు ఎత్తుకపోయి చూస్తాం. కానీ శవాన్ని ఎత్తుకపోయి ప్రభుత్వం దేశంలో వదులు నవ్వుకుంటూ దేశం మొత్తం నవ్వుకుంటారు ముఖ్యమంత్రి చూసి.